మీ ఇంటికి వస్తాం, భోజనం పెట్టి గౌరవించండి చాలు. ఇంటికి వేరే ఏం కోరం మేము. కుక్కల్లా మాట్లాడుతున్నారు సాయి, మీరు పద్ధతిగా ఉండండి. మనం ఎంత సోదరులుగా బతుకుతున్నాం మనం.
మీరు సైడ్ కొంచెం దయచేసి ఒక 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 వారం నా సార్ని పిలుచుకొని మీరు మీరే వీడియో తీసుకోండి.
మీరు మాకు సైడ్ అన్న.
మనం మనం హ్యాపీగా ఉండేవాళ్ళం సార్. సార్ మరి అందుకే సార్ మేము మేము ఇంత ఆవేదన ఎందుకు చెందుతాం సార్? ప్లీజ్ సార్, చెప్తాం సార్, మాట వినండి సార్. సార్ మీరు మీరు పెద్దోళ్ళు, మాకు ఏం సజెషన్ ఇస్తారు సార్? ఫ్యూచర్ ఉండేవాళ్ళం, ఏం సజెషన్ ఇస్తారు సార్? తప్పకుండా సార్. మరి ఎక్కడ ఎట్లా సార్, ఏ విధంగా చెప్పండి సార్, మీరే చెప్పండి, ఏ విధంగా చెప్పండి సార్. మేము అంతా కలిసి వస్తాం, మీరందరూ కలిసి అంతా కలిసి కూర్చొని కూర్చొని మాట్లాడుకున్నాం. ప్లీజ్ సార్, దయచేసి సార్, దయచేసి సార్. ఎప్పుడు సార్ టైం చెప్పండి సార్, టైం చెప్పండి ఎప్పుడు సార్, ఎన్ని గంటలకు సార్, ఎక్కడ సార్, ఎక్కడ సార్, ఎక్కడ ఇది ఆఫీస్లో కూర్చుందాం. Right sir, sir sir please sir, right sir.
ఏమైనా ఇబ్బంది పెట్టి మీకు ఇబ్బంది పెట్టింటే
ఏమి ఇబ్బంది లేదు.
మీకేమైనా ఇబ్బంది పడితే
మా బాధలు మేము పడతాము, మా బాధలు మేము పడతాం సార్, మా బాధలు మేము పడతాము.
మున్సిపల్ ఆఫీస్ ఆఫీస్ సిల్ట్ కట్టాలి సార్ మేము.
పెట్టండి, సైడ్ పెట్టండి.
ఫోటో పడాలి సార్, ఇది ఈ ఫోటో పడాలి సార్ మాకు వీడియోలోనా?
ఒక ఐదు నిమిషాలు ఒక పని చేయండి, ఎమ్మెల్యే గారిని పంపించారు.
చెప్పండి సార్. ఎమ్మెల్యే గారిని అప్పుడే పంపమన్నాం, ఈ రోజు మీరు చెప్పినాము.
దాని పెట్టుకోండి. ఆ, దాని పెట్టుకోండి.
ఎమ్మెల్యే గారిని అప్పుడే పంపన్నాం మేము.
మేము వచ్చింది కమిషనర్ గారితో మాట్లాడేదానికి.
కాదు, మేము ఎమ్మెల్యే గారిని అప్పుడే పంపన్నాం.
కమిషనర్ గారితో మాట్లాడతాం, మాకు ఎమ్మెల్యేతో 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 అవసరమే లేదు మాకు.
వద్దన్నా మీరు ఎందుకు డిపార్ట్మెంట్ అలా చెప్తారు?
మాకేం పని ఉండదు ఎమ్మెల్యేతో, ఎమ్మెల్యేతో పనే లేదు మాకు.
ఎమ్మెల్యే గారిని అప్పుడే చెప్పాం, మీరు వద్దురా వెళ్ళిపోండి.
మాకేం పని ఉంది ఎమ్మెల్యేతో?
కమిషనర్ పంపించండి, డిపార్ట్మెంట్
మాకేం పని ఉండదు ఎమ్మెల్యేతో, మాకు పనే లేదు. మేము కమిషనర్తో మాట్లాడేకి వచ్చినాం, మాకు ఎమ్మెల్యేతో ఏం పని ఉండదు?
మీడియా.
మేమే పంపిస్తాము, ఆయన ఎందుకు మేము ఇంటికి వస్తాం కదా సార్, పోయి
అప్పుడే చెప్పినాము, మీరు వెళ్ళిపోండి అన్నా, మీరు
ఆయన రమ్మంటున్నాడు కదా, ఇంటికాడ వదిలి టిఫిన్ చేస్తాడు.
ఎమ్మెల్యే గారికి అప్పుడే చెప్పాము వెళ్ళిపోండి ఈరోజు వద్దని. సార్, మా ఎమ్మెల్యే
రైట్ ఉండండి, ఆడ పెట్టుకోండి పెట్టుకోండి, మనకే ఇబ్బంది లేదు.
సాయంత్రం వరకు ఉంటా. సిల్ట్ తీసేది అంత ప్రియారిటీ ఎందుకు ఇచ్చినారు దానికి అని నాకు కారణం కావాలి.
అది చెప్పండి,
ప్రజలకు అడుగుతున్నా, not politician, not Telugu Desam, not contract, Adoni పౌరునిగా అడుగుతున్నా, చెప్పండి ఎందుకు తీసి ఒకటి చేయాలనే కూడా నేను నేను ఒక కాంట్రాక్ట్గా ఇప్పుడు చెప్తున్నా, ఒక కాంట్రాక్టర్గా మీరు ఒక డిపార్ట్మెంట్గా మీరు ప్రజలకు అడుగుతున్నా, మీరు ఎన్ఆర్జెస్ వర్క్ ఎందుకు చేయాలంటే అంతరార్థం పోయి ఈ ఊరికి ఆ ఊరికి ఈ వాడికి ఆ వాడికి పోకుండా దారి లేకపోతే యుద్ధ ప్రాతికంగా వర్క్ చేసి మీ బాధ్యత తీసుకోవాలా.
చెప్పండి.
ఎవడో నచ్చిన కాంట్రాక్ట్తో పని ప్లీజ్ నేను అడిగాను వర్క్ చేసుకోవాలి, దానికి ఎవరు అడ్డు చెప్పు. లేదా ఆదోని మున్సిపాలిటీలోనే డ్రింకింగ్ వాటర్ పగిలిపోయిన పైపులు యుద్ధ ప్రాంతికంగా వర్క్ చేయించుకోవాలా. మీకు ఏ నాకు కాంట్రాక్ట్తో అయితే మీకు పని చేస్తాడో ఆ కాంట్రాక్ట్తో పని చేయించుకోవాలా. దానికి ఏ ప్రైస్ చెప్పకూడదు ఎవరు కూడా మాట్లాడదు.
ఇది కూడా ఆల్మోస్ట్ మొత్తం ఎంక్రోచ్మెంట్ ఉండే
ఇది ఏం అవసరం వచ్చింది? హలో, అది నేను కాలు పని చేసినానండి, సైడ్ వాళ్ళు నేను చేసిన.
యాక్చువల్
బ్రదర్ బ్రదర్ టోటల్ రోతుడు రోతుడు టోటల్ సైడ్ వాళ్ళు మేమే కట్టింది.
సార్ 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 మీరు ఆ విషయంలో పోదండి,
అది
మేమే చేసినాం.
ఆ విషయంలో రాంగ్
ఆ సైడ్
ఒకవేళ వేరే అది చాలా
చేశారు సార్.
వాళ్ళు కట్టినది no
రాంగ్
department
not encouragement,
అది,
సిగ్గుపడిపోతారు చూడు దాని విషయంలోనా,
not encouragement, not encouragement.
చాలా
దాని విషయంలో
Side వాళ్ళు కట్టిన
చాలా పొరపాటు అవుతుంది.
సిగ్గుపడిపోతారు.
అంత యుద్ధ ప్రాతిపదిక టెండర్ లేకుండా తీసే పని వచ్చింది మున్సిపాలిటీకి.
అది చెప్పండి.
అది చెప్పండి సార్, దాంట్లో ఏ ఎవరు చచ్చిపోయినారు, అది ఏమి జరిగిందాడా?
ఇది నేను చెప్తే అనుకుంది నేను.
యుద్ధ ప్రాతికంగా ఒక కోటి ఐదు లక్షల రూపాయలు వర్క్ని సిలిండర్ తీసేసే కారణం ఏమిటి? ఎవరు ప్రయోజనాలు తింటున్నా నేను అడుగుతున్నా ప్రభుత్వం.
మాట్లాడండి. ఓకే, మాట్లాడండి.
రెండు మూడు విషయాలు క్లారిఫికేషన్ ఇస్తే అందరూ
మాట్లాడండి. .
అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, దీని వెనకాల మీరు ఏదైతే ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు, రెండు విషయాల మీద ఆందోళన వ్యక్తం చేశారు. ఒకటి ఎన్టీఆర్ క్యాంటీన్లకు సంబంధించిన అంశం, రెండవది వెహికల్స్కి సంబంధించిన అంశాన్ని తీసుకొని ఈరోజు ఆందోళన మీరు ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పారు. ఎందుకంటే ఆ వెహికల్స్ని పెట్టింది ఎవరో కాదు, మన కార్యకర్తలే. బుద్ధారెడ్డి ఒక పక్క లేదా తిమ్మప్ప, వీళ్ళిద్దరు వెహికల్సే ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. అందువల్ల మేము వెహికల్స్ పెట్టామండి. వర్క్ చేసింది కూడా మన వెంకటేష్ అండ్ కంపెనీ చేశారు. వీళ్ళిద్దరూ చేశారు కాబట్టి కాంట్రాక్టర్గా చేశారు, డబ్బులు రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
డబ్బులు రాలేదని కాదు సార్.
డబ్బులు రాలేదని కాదు సార్, కౌన్సిలర్ తీసేసిన దానికి,
డబ్బులు రాలేదని కాదు సార్.
మాట్లాడు, అన్నగారు మాట్లాడిన బాబు బాబు మాట్లాడినాయా సబ్జెక్ట్
అజెండాలో తీసేసిన దానికి అంటే సార్కి ఐడియా.
కౌన్సిల్లో పెట్టలేదు అని ఆవేదన వ్యక్తం
పూర్తి మాట్లాడినే.
అవును సార్,
చేస్తా. నేను సరే మీరు ఆవేశంగా ఉన్నారు, మాట్లాడితే ఇంకా బాగుండదు, ఎందుకంటే సొంత కార్యకర్తలు, సొంత కార్యకర్తలతో ఇంకా ఆ ఆర్గ్యుమెంట్ చేయడం కూడా మంచిది కాదు, వాదులాడడం కూడా మంచిది కాదు. ఆ విషయం కూడా ఆ వైపున కూడా కనుక్కోవాలి కదా కదా ఆ వైపున కనుక్కొని సమాధానం చెప్తే చాలా బాగుంటుంది.
అవును సార్.
అలా కాకుండా మనం ఇట్లాగే కూర్చొని నువ్వు ఇప్పుడే చెప్పు ఇప్పుడే చెప్పు అంటే కూడా వాళ్లకు, ఎందుకంటే
అంటే ఇప్పుడు ఎవరైనా తీసింటే తిమ్మనంటే తీసింటారు కదా సార్, వైఎస్ఆర్ వాళ్ళు చెప్పింటే తీసింటారు కదా సార్.
అన్నా ఉండు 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 కాదు కాదు బాబు బాబు కాదు కాదు కాదు
ఏ ఎందుకు తీసి సార్ కంటే మభ్య పెడతారా సార్? మిమ్మల్ని గుట్లకే శిక్షలు, గుట్టలకే శిక్షలు.
దొబ్బని మీద పడద్దు, ఆయన నిలబడి ఎందుకు మీద పడుతున్నావు? ఏం పడతావు మీద పడద్దు చెప్పిన.
బాబు బాబు కాదన్నా, ఏ రోజు అన్నా ఒకటి ఒకటి మాట్లాడ
అన్న మాట అన్నది అయిపోయింది.
సార్ మీరు అమ్మా ఏమన్నా ఉండు, మాట్లాడిన మొత్తం
కాదు, ఒక్కడు ఒక్కడు మాట్లాడు, ఒక్కటి కాదు కాదన్నా, నువ్వు మాట్లాడినావు ఓకే.
వినండి,
నేను ఇప్పుడు ఏమన్నావంటే సబ్జెక్ట్ అయిపోక
నన్ను చెప్పని నన్ను
ఏ మొత్తం అయిపోవరకు వినండి,
నలభై ఐదు నిమిషాలు మీరు మాట్లాడినారు కదా, నిమిషాలు
అయిపోవరకు వినండి, వినండి ఏముంది
ఇప్పుడు ఆయన కొత్తగా వచ్చిన కమిషనర్, ఇంజనీర్ గారు కొత్తగా వచ్చినారు, వీళ్ళు వాళ్ళకి వాళ్ళు వర్షన్ కూడా వినాలి కదా. వినిన తర్వాత ఏమిటో తెలుసుకొని ఫైల్స్ చూసే మీకు సమాధానం చెప్తే బాగుంటుంది. నేనైనా సరే ఆఫీసర్లైనా సరే, నేను అడ్మినిస్ట్రేటివ్ హెడ్, ఆయన అడ్మినిస్ట్రేషన్ చూసుకోవాల్సిన బాధ్యత. మీరు నార్మల్గా ఏం చేయాలి, ఓ ప్రశ్న వేస్తే మీ ఎమ్మెల్యేగా నేనున్నాను, వేరే కార్యకర్తలు, మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నా దృష్టికి తీసుకురావాలా లేదా కమిషనర్ దృష్టికి తీసుకొచ్చి ఇది చెప్తే ఆయన ఫైళ్ళు చూసి మీకు సమాధానం చెప్పాలి. మనం ఊరికే మీద మీద పడి అరుస్తూ ఉంటే గంట నుంచి కూడా ఇది ఎంటర్టైన్మెంట్ తప్ప ఇంకేమీ ఉండదు. ఒకటి. రెండవ అంశం
ఒకసారి సార్ చెప్పండి.
అంత అయిపోవరకు ఎవరు మాట్లాడద్దండప్ప.
రెండవ అంశం నాకు తెలిసినంత వరకు కూడా నాకు వచ్చిన ఇప్పుడు ఒక నిమిషమే మాట్లాడు సార్, చాలా కంప్లైంట్లు ఉన్నాయి ఈ రెండు వర్కుల మీద. రెండు ఎందుకంటే వెహికల్స్ విషయం మాట్లాడతాం. వెహికల్స్కి కమిషనర్ గారు కొత్తగా వచ్చినాడు, వెహికల్ వాడే మాట వాస్తవం. ఎక్కంగానే నాకు ఆయన ఇప్పుడు చెప్పేది ఏమిటంటే, దానికి ఎల్లో బోర్డు ఉండాలండి, వైట్ బోర్డు వెహికల్ పెట్టారు తప్పది.
రెండవది, డ్రైవర్ని మేము మేము పెట్టుకుంటున్నాం, డ్రైవర్కి వాళ్ళు ఛార్జ్ చేస్తూ ఉన్నారు. ఎవరైతే వెహికల్స్ పెట్టారో వాళ్ళు వెహికల్స్ని ఛార్జ్ చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళు పెట్టకుండా వదిలిపెట్టేశారు. మన మున్సిపాలిటీ డ్రైవర్ని పెట్టుకొని ఉన్నాము. మూడవది, డీజిల్ పట్టాల వాళ్ళు ఎవరైతే వెహికల్ పెడతారో వాళ్ళు డీజిల్ పట్టాలా, ఆ డీజిల్ పట్టకుండా వదిలిపెట్టేసినారు. ఇవన్నీ కూడా లెక్కలు చూడకుండా ఎలా మనం శాంక్షన్స్ ఇవ్వాలా, రేపు నా మీదకి వస్తుంది అని అధికారి భయపడతా ఉన్నాడు, అధికారి కూడా ఆలోచన చేస్తూ ఉన్నాడు. రెండోది, ఆయనకి సంబంధించినటువంటి కాంట్రాక్ట్లకు సంబంధించిన దానిలో పలు కంప్లైంట్లు వచ్చినాయి సార్. మీ వాళ్ళే కంప్లైంట్ చేశారు, మీ కార్యకర్తలే, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలే కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. ఒకసారి వెరిఫై చేయకుండా అమాయకంగా పెట్టేస్తే కూడా మంచిది కాదు. అందువల్ల నేను టైం తీసుకుందాం అనుకున్నాను అనేది ఆయన వాదన. ఇది వాదన
ఏముంది మాట్లాడేది అయిపోయి.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
ఏ మామ కొంచెం చెప్పాలి ఉండు, మాట్లాడేది అయిపోయి.
సరే, అయిపోయింది సార్, అయిపోయింది.
అయిపోయి
ఏ ఉన్నా, అయిపోయింది,
అయిపోయేంత వరకు వినండి అబ్బా, అయిపోయేంత వరకు విన్ని తర్వాత మాట్లాడండి.
సార్ అయిపోయింది, సార్ అయిపోయింది,
ఆన్సర్ వచ్చే వరకు వినండి,
సార్ మాట్లాడేది కంప్లీట్ అయ్యే వరకు ఎవరు మాట్లాడొద్దండి.
ఎవరు మాట్లాడద్దండి.
చెప్పండి సార్.
సార్ అయిపోయిన దాని తర్వాత మాట్లాడండి.
మూడోది, సిల్ట్ వ్యవహారం అన్నది. వర్షాలు పడి రాష్ట్రమంతా కూడా విపరీతమైనటువంటి వరదలు వస్తున్న సమయంలో ఆదోనిలో కూడా ఎలా వర్షాలు పడ్డాయి మీరు చూస్తున్నారు. సిల్ట్ తీయాల్సిన అవసరం ఆదోనిలో అన్నింటికీ ఉంది. నేనే వ్యక్తిగతంగా వీధి వీధి తిరిగి ఎక్కడైతే సిల్ట్ తీయాల్సిన అవసరం ఉందో దాన్ని మున్సిపాలిటీ వాళ్ళని చెప్పి దయచేసి ఏం ఆలోచించి, ఇప్పుడు టెండర్లు, ఇప్పుడు కథ, ఇప్పుడు కాంట్రాక్టర్లు కాదు, రాత్రికి రాత్రి వర్షాలు వస్తే కుదరదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా సిల్ట్ వెంటనే తీయండి అని నేనే ఆదేశాలు ఇచ్చాను. ఆదోనిని అభివృద్ధి చేసుకోవడానికి మనమంతా కంకణం కట్టుకొని ఉన్నాం, అవునా?
అవును సార్, అవును సార్.
సిల్ట్ తీయించడానికి కూడా మనం మీనమేషాలు లెక్క పెడితే, ఉదాహరణకి విజయవాడలో ఆలోచన చేయండి. విజయవాడలో అంత పెద్ద ఉపద్రవం వచ్చింది, రాత్రి రాత్రికి వచ్చింది. కొంత టైం ఇచ్చి ఉండుంటే దానికి కూడా కాంట్రాక్టులు, ఆ బుడమేరు మీద కాంట్రాక్టులు అవన్నీ పెట్టుకుని ఉంటే ఆ సమస్య ఇంకెంత భయంకరంగా ఉండేది. కాబట్టి అత్యవసర కేసులన్నింటిలో కూడా, అత్యవసర విషయాలన్నింటిలో కూడా ఆ రకంగా ఆలోచన చేసే అవకాశం మనకు ఉండి తీరాల్సిందే. అది లేకపోతే అడ్మినిస్ట్రేషన్ చేయలేము. కాబట్టి సిల్ట్ అన్నది మాత్రం, అంటే సిల్ట్ అంటే పూడిక తీత. పెద్ద పెద్ద కాలువలు ఉన్నాయి. నేనే వ్యక్తిగతంగా పర్యవేక్షించినాను వాటిలన్నింటిలో కూడా. నేనే పెద్ద పెద్ద కాలువల దగ్గరికి పోయినాను, మీరందరూ వీడియోలో చూశారు. పూడిక తీత అన్నది తప్పనిసరి ఊర్లో, కాబట్టే అలా చేశాను. ఈ మూడింటికి సమాధానం ఇది. మూడోది, మీ ఆందోళన ఏదైతే వందకు వంద శాతం ఏదైతే మీరు కౌన్సిల్లో పెట్టాలనుకున్నారో, నేను కమిషనర్ గారు కూడా అన్నారు, నేను కూడా అదే భావిస్తా ఉన్నా. మీ వైపు నుంచే ఆ కౌన్సిల్లో పెట్టి పాస్ చేయించే పని చేద్దాం. తర్వాత మీరు చెప్పినట్టుగా క్వాలిటీ కానీ, తప్పు జరిగింది కానీ ఇవన్నీ కూడా తర్వాత చేసే పని చేద్దాం, సరేనా?
సార్ అయిపోయింది
ఒక్క నిమిషం, నేను మేము మాట్లాడతాం.
ఒక్కటి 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 ఒకటి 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 ప్లీజ్, ఒకటి మాట.
ఒక్క నిమిషం మాట్లాడు.
క్వాలిటీ లేదని చెప్పేసి ఎమ్మెల్యే గారు కొద్దిగా అంటున్నారు. ఓకే, క్వాలిటీ లేదని అంటున్నారు. క్వాలిటీ లేని పనులు ఎందుకని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు మీరు? సమాధానం ఎమ్మెల్యే గారు చెప్తారు. క్వాలిటీ ఎమ్మెల్యే గారు చెప్తున్నారు,
మీరు ఎట్లా చెప్పినారు ఎమ్మెల్యేకి? డైవర్ట్ చేస్తున్నారు ఎమ్మెల్యే సార్ను.
మీరు చెప్పింటేనే సార్ మాట్లాడింది.
ఎమ్మెల్యే గారు మాట్లాడే కాబట్టి
ఇప్పుడు
ఎమ్మెల్యే సార్ని
మాట్లాడుతున్నా.
సార్కేం తెలుసు
డైవర్ట్ చేస్తున్నారు మీరు.
క్వాలిటీ లేదు ఉన్నాడా ఒక్కతను, క్వాలిటీ లేదు అనే ఉద్దేశంతో
క్వాలిటీ క్వాలిటీ లేదని? ఏ వెంకటేష్ ఊరుకోండి.
చెప్పని.
మీ వాళ్ళే కంప్లైంట్ చేసినారని ఆయన వ్యక్తం చేస్తున్నారు. సంతోషమే పాపం, శాసనసభ్యుడు వ్యక్తం చేస్తున్నారు, తప్పలే. క్వాలిటీ లేని దానికి ఎందుకు గాను అన్ని క్యాంటీన్ ఓపెన్ చేసి హ్యాండ్ ఓవర్ చేసుకుని ఓపెన్ చేశారు చెప్పండి. దానికి సమాధానం చెప్పండి ఎంఈ గారు, ఈ గారు, లేదా ఎమ్మెల్యే గారు చెప్తారా? ఎవరైనా చెప్పచ్చు.
అదే చెప్తాను, నాకేం అభ్యంతరం.
ఆ క్వాలిటీ లేదా
సి ఒకటేనా, అన్నా క్యాంటీన్లు అనేది రాష్ట్ర ప్రభుత్వానికి చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమం.
అది కాదన్నా, నేను అడిగిన సభ సమాధానం
ఇది ఒరిజినల్ సార్, ఇది
Sir quality sir,
సమాధానం చెప్పమన్నావు, సమాధానం
ఇది ఒరిజినల్ సార్. ఇది ఈ మాట ఖచ్చితంగా మీరు చెప్పిండేది.
quality sir.
దానికి ఆ కౌన్సిలర్ పాడేశారు కదా సార్ పెరికి, మీ గౌరవం లేకుండా చేశారే, కౌన్సిలర్ పెరికి పాడేశారు కదా సార్.
నువ్వు సమాధానం చెప్పమంటావు, మధ్యలో దూరితే కుదరదు, మరి అన్యాయం అవుతాను.
మరి మీరు సార్ మీరు గౌరవం అంటారు కదా సార్.
సమాధానం చెప్పమంటాను, చెప్పంటే
చెప్పండి సార్, చెప్పండి
కాదు సార్, అన్న క్యాంటీన్ పెరికేశారంటే గౌరవం తక్కువ కదా అంటున్నాను సార్.
మీద పడితే ఆగరాదే. అన్నా క్యాంటీన్లు అన్నది బాగా మనం అర్థం చేసుకోవాల్సిన చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రభుత్వానికి సంబంధించిన అంశం. దాంట్లో క్వాలిటీ ఉందా లేదా అనేది ఇంజనీర్లో లేకపోతే మళ్ళీ మనం కూడా చూడొచ్చు. కానీ సమయానికి దాన్ని ఓపెన్ చేయకపోతే వచ్చేటువంటి ఇబ్బంది చూడండి. ఇది మనకు సంబంధం, అన్నా క్యాంటీన్లో మనం కూర్చోవడానికి కాదు, పేదవాడు అన్నం తినడానికి పెట్టిన క్యాంటీన్.
ఆ రోజు అనాలన్నది ఎమ్మెల్యే సార్ గారు ఉండు, ఆయన చెప్పేసినాడు, ఇంకా అర్థం వెళ్ళిపోతుంది, అంతా అర్థం కదా.
ఆ రోజు చెప్పు చెప్పు నన్ను చెప్పని అన్నా.
ఏ మామ చెప్పు, మాట్లాడినట్టు మాట్లాడండి.
ఆ రోజు మాట్లాడాలి మేము తప్పనడంలే. ఈ రోజు క్వాలిటీ లేదు, ఈడొద్దు, మున్సిపల్ మున్సిపల్ పోతే ఏదో బాడీ తీసుకొని
మురళీనా
సార్ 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 ఒకటి నాకు సార్, ఒక్క నిమిషం సార్ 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 ఇప్పుడు మెయిన్గా మేము అడుగుతున్నది ఏమంటే క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసేది ఎప్పుడు చెక్ చేస్తారంటే సార్,
చేస్తాము, వాళ్ళని రిజెక్ట్ చేస్తారు సార్. మేము వద్దనమే.
బిల్లుకి పోయినప్పుడు బిల్లుకి పోయినప్పుడు
మున్సిపల్ కమిషనర్ గారు మీరు క్వాలిటీ ఉందా లేదా ఎప్పుడు చెక్ చేస్తారంటే మేము టెండర్లో పాల్గొని అగ్రిమెంట్ అయ్యాక వర్క్ చేసినాక మీరు ఎప్పుడైతే బిల్లు పెడతారో, ప్లీజ్ సార్ సార్ మీరు ఎప్పుడైతే మాకు బిల్లు పెడతారో బిల్ పెట్టేటప్పుడు మేము రూపాయి పని అర్ధ రూపాయికి ఇస్తే అర్ధ రూపాయికి ఇస్తారు, పావులా చేస్తే పావులాకి ఇస్తారు. ఎజెండా అంశం అనేది ఏ వర్క్ అయినా సరే ఎజెండాలో పెట్టినాక ఆమోదించబడినాక వర్క్ చేయాలి. అది ఎజెండాకి బిల్లుకి సంబంధం లేదు సార్.
ఏమి
మీరు దయచేసి మా ఎమ్మెల్యే గారిని డైవర్ట్ చేయొద్దండి. మా ఎమ్మెల్యే గారు కూడా సబ్జెక్ట్ క్లారిటీగా చెప్పండి. ఎందుకంటే మీరు మా ఎమ్మెల్యే గారు ఏదైనా తప్పు చెప్తే మా ప్రభుత్వం మేమేదో తప్పు చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి మా ఎమ్మెల్యేకి డైవర్ట్ చేయొద్దండి మీరు దయచేసి. మా ఎమ్మెల్యే మా ప్రభుత్వంలో మీరు ఇంత డైవర్ట్ చేస్తున్నారంటే ఇంకా ఎన్ని డైవర్ట్ చేస్తారు రాబోయే కాలంలో రోజుల్లో?
మీ సబ్జెక్ట్ నువ్వు
మేము అడుగుతుండేది ఏంటి, క్వాలిటీ ఉందా లేదా మీరు కాదు సిబిఐ ఎంక్వైరీ చేయించి చూడండి, బిల్లు క్వాలిటీ ఉంటే బిల్లు అంటే లేకుంటే లేదు. That is not matter. I'm asking only about This agenda
ఎందుకు పెట్టారు?
కౌన్సిల్ అజెండా.
ఒక కౌన్సిల్ అజెండాలో పెట్టి ఇంకో కౌన్సిల్ అజెండాలో ఎందుకు పెట్టలేదు?
దానికి ఒక్కటే కారణం, వేరేది అవసరం లేదు.
మీరు అజెండాలో పెట్టినాక అప్పుడు బిల్ రికార్డ్ చేసేటప్పుడు మేము ఏమన్నా తక్కువ వర్క్ చేసింటే తక్కువ వర్క్ చేస్తారు. మేము వజ్రాలు వైడూర్యాలు వచ్చింటే వజ్రాలు వైడూర్యాలు బిల్ చేస్తారు అంతే. మేము లేదు ఏ లేదు ఇనుప వేసింటే ఇనుప బిల్ చేస్తారు. అది బిల్లింగ్ అనేది. అది వచ్చేసి నాలుగో స్టెప్. అది ఫస్ట్ ఈ ప్రొక్యూర్మెంట్లో టెండర్లో పాల్గొంటాము, మాకు చేతనైతే లెస్ చేస్తాము, మాకు కాంట్రాక్ట్స్ వస్తే మేము అగ్రిమెంట్ చేసుకుంటాము. అగ్రిమెంట్ చేసినాక వర్క్ ప్రొసీడ్ అవుతాము. వర్క్ చేసినాక మీరు అప్పుడు బిల్లు కరెక్ట్గా చేశారా లేదా, ఎస్టిమేషన్ కాస్ట్ ఎంత, లేదా ఏమైనా ఇంకా ఎస్టిమేషన్లో కింద ఎక్కువ వర్క్ చేసినారా, అది ఆలోచించాలా.
నేను కంక్లూడ్ చేయనా?
చేయండి సార్.
ఆ, రైట్, చేయండి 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 చేయండి.
కంక్లూడ్ చేస్తా, ఒక్క నిమిషం దయచేసి. కమిషనర్ గారు ఇలా చేద్దాం, మీ మీద వచ్చిన కంప్లైంట్ మీకు ఏవైతే అన్నా క్యాంటీన్ల మీద కానీ వెహికల్స్ మీద పెట్టడం విషయం కానీ ఇంకేదైనా కంప్లైంట్లు వస్తే దాని మీద సమగ్రమైన విచారణ చేయించండి. తమ్ముళ్ళకి ఎటువంటి ఇబ్బంది
బిల్లు పెట్టేటప్పుడు సార్, బిల్లు
ఏమి ఇబ్బంది లేదు.
వినండి అన్న, అదేనా అదేనా కంక్లూడ్
పెట్టేటప్పుడు సార్ అదే ఎజెండాకి దానికి సంబంధం లేదు సార్. మీరు కూడా అదే చెప్తున్నారు.
ఉండు ఉండు వెంకటేష్,
చేస్తానంటే ఆగరాదు, నేను కంక్లూడ్ చేస్తాను.
వెంకటేష్ రెండు నిమిషాలు ఉండు.
మీకు ఎటువంటి కంప్లైంట్ ఉన్నా దాని మీద సమగ్ర విచారణ చేసి దాన్ని వర్త్ చూసే ఇవ్వమని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చెప్తుంది. ప్రజలకు సంబంధించిన ప్రభుత్వానికి సంబంధించిన డబ్బులు ఒక్క రూపాయి కూడా వేస్ట్ చేయడానికి లేదు. ఇప్పుడు వాళ్ళ ఆవేదన ఏదైతే ఉందో ఎజెండాలో పెట్టి దాన్ని క్లియర్ చేయించడం అనేది దయచేసి చేద్దాం. ఎందుకంటే ఇది కార్యకర్తల కోరిక, నాయకుల కోరిక, కాంట్రాక్టులు మా వాళ్ళ కాంట్రాక్టర్లు అందరూ కూడా
ఏ సార్ మా అనదు సార్, కాంట్రాక్టర్ కాంట్రాక్టర్ మా అంటే మరి వచ్చే మనకి బాగా
కాంట్రాక్టర్
అదేలే తెలుగుదేశం మా తెలుగుదేశానికి
లేకుంటే తెలుగుదేశం కాదు సార్,
మన
సంబంధించిన
కాంట్రాక్టర్.
కాంట్రాక్టర్లు ఇవి, మనంటే వేరే సార్.
కావాలంటే మీ ఇంటికి వచ్చి భోజనం చేస్తాం సార్, మీరు మా ఇంటికి రావచ్చు సార్.
మా ఇంటికి రావచ్చు, కాంట్రాక్టర్ వద్దు సార్, మన అంతనే వద్దు సార్ ఇది.
కాంట్రాక్టర్లో మన తన వద్దు సార్.
సరేలేబ్బా, మీరు అరిస్తే నన్ను ఏం చేయమంటారా?
వద్దులే, రోంతుండు రోంతుండు వద్దులే.
ఒక నిమిషం పూర్తి చేద్దామా? కంక్లూడ్ చేద్దాం, కంక్లూడ్ చేద్దామంటే ఆగుతారు.
కాదు కాదు, రోంతుండు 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 జిమ్మా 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 జిమ్మప్ప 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 కాదు
సార్ సిల్ట్ అయితే కదా సార్, ఆ దూరం మా ఇంటికాడ ఒక ఆరు ట్రాక్టర్లు ఎత్తేసారా?
ఒక్క గంప తీసినారు, ఒక గంప తీసి సిల్ట్ అయిపోయిందంట.
ఆరు ట్రాక్టర్లు పెట్టారా, దాన్ని ఎట్లా రికార్డ్ చేస్తాం?
అది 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 పని అది.
ఏం కదా అది యుద్ధ ప్రాతిపదికన
ఎవరో ఒకరు మాట్లాడి అందరూ వస్తే
సార్ ఉండండి సార్, చెప్తే
సార్, సిల్ట్ నిలువుగా
వద్దులే వద్దులే,
కానీ ఒకటి ఉండాలా.
ఉంది సార్,
కాదు కాదు కాదు, రోంతుండు రోంతుండు.
యుద్ధ ప్రాతిపదికన చేసినారంట, ఒక ట్రాక్టర్ కూడా సిల్టు లేదు.
హలో హలో,
దయచేసిగా ఇక్కడ అందరూ గమనించండి, ఈ కౌన్సిల్ ఎందుకు రద్దు చేసి మళ్ళీ సోమవారం వాయిదా చేసినారు తెలుసా? అన్నా క్యాంటీన్లు కేవలం అన్నా క్యాంటీన్లు పెట్టినందుకే దీన్ని రద్దు చేసి మళ్ళీ సోమవారం వాయిదా చేసినారు.
సరేలే, వాళ్ళు వాళ్ళు చేసిన పోతారు.
నిన్న ఇరవై ఎనిమిదో తారీఖు ఈరోజు ఉండాల్సింది కౌన్సిల్, దాంట్లో లేదు, దాంట్లో లేదు.
రే రే చట్టం వాళ్ళ చేతిలో ఉన్నట్టే లేదురా.
ఆ ఎవరు చేసింది ఎవరు చేసింది ఇదేని అడుగుతున్నాను నేను.
చట్టం వాళ్ళ చేతిలో, ఎవరు చుట్టం కాదు చట్టము.
దానికి సమాధానం చెప్పుకున్నట్టు అన్ని డైవర్ట్ చెప్తున్నారు ఇక్కడ.
డైవర్షన్ చెప్తున్నారు కమిషనర్
మొత్తం డైవర్షనే
ఎందుకు, ఏ కారణాల చేత మీరు సోమవారం వాయిదా చేసినారు?
వెంకటేశం,
సరే ఇంక ముగిద్దాం బా, కంక్లూడ్ చేద్దాం.
నిన్న ఎందుకు అన్నా క్యాంటీన్లు పెట్టలేదు?
సార్, మీరే చెప్పండి
సార్. మీరు వెళ్ళిపోండి సార్,
సార్ ఒక నిమిషం సార్, వెహికల్స్ గురించి సార్ సార్
అరే ముగిద్దాం, ఇదే కదా.
మా బాధ అర్థం
వెహికల్స్ గురించి సార్ చెప్పిన దాన్ని నేను సమాధానం చెప్తా సార్.
మీరు వెళ్ళండి, ఏం అభ్యంతరం లేదు, మీరు వెళ్ళండి, ఏం పర్వాలేదు, మీరు వెళ్ళండి.
వెహికల్స్ గురించి సార్ చెప్పాడు కదా, డీజిల్ అది అని. దానికి సార్ మీరు చెప్పినది ఒక ఆన్సర్ వెహికల్స్ గురించి
కాదు
మరి మీరు
సార్.
ఒక్క నిమిషం,
కార్లు పెట్టాం, డీజిల్ అంతా అన్నాం. మా బెండి బాడుగ పెట్టినప్పుడు మున్సిపల్ పరిధిలో ఎన్ని కిలోమీటర్లు తిరగాల?
డీజిల్ మాదే, డ్రైవర్ మాదే.
మనం మున్సిపల్ బోర్డు ఆడ ఉంటుందో ఆడదాకే తిరగాల. వీళ్ళు భార్య పిల్లలు వీళ్ళు ఊర్లకి అవుట్లెట్లకి తిరిగే ఎవడు ఇవ్వాలన్నా డీజిల్ ఎవడు వేసుకోవాలన్నా?
అందుకే అండర్స్టాండింగ్ మీద పోతా ఉంది సార్, అంతకు తప్ప మేము కండిషన్లు పెట్టడం లేదు, వాళ్ళు కండిషన్లు పెట్టడం లేదు. రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు తిరగాల పర్ మంత్.
మన కూటమికి చెడ్డ పేరు తెచ్చే విధంగా
అన్ని పెడతాము. వాళ్ళు లిమిట్ రెండు వేల ఐదు వందల కిలోమీటర్లకి ఎక్కువ దాటకూడదు.
వెనుక్కున్నాడు సార్. మేమేం చేయడం, మా బాధలు మేము అడుగుతున్నాం. మా ఎమ్మెల్యే గారు అయినా ఎవరు ఏం
సార్, ఇది వైకాపా ప్రభుత్వం కాదు, ఉమ్మడి ప్రభుత్వం సార్, మంచి పేరు రావాలి.
నేను ఎవరు
సార్, గత ఐదు సంవత్సరాలుగా
పాలన సాగిస్తామంటే మేము ఊరికే ఉండే ప్రసక్తే లేదు సార్. సార్, సార్, అట్లా అట్లా డైవర్ట్ చేయకూడదు సార్. అట్లా డైవర్ట్ చేయకూడదు సార్.
మీరే చె- ఏ కాదు కాదు, ఏ మీరు చెప్పిన దానికి ఓకే,
ఇప్పుడు ఇది ఒరిజినల్ గా ఇప్పుడు మాట్లాడుతాను సార్ మిమ్మల్ని. ఇది ఒరిజినల్ గా అంశంలో పెట్టినాక బిల్లులు తర్వాత ఇష్యూ. అంశంలో చేర్చి అజెండా పాస్ చేసినాక బిల్లులప్పుడు క్వాలిటీ చెక్ చేయాలి. కానీ ముందే మమ్మల్ని అంటే దొంగలుగా చూస్తున్నారు సార్. మమ్మల్ని ఏమన్నా దొంగలుగా చూస్తున్నారా మీరు? అధికారులు మమ్మ సార్, ఈ రోజు మాకు అవమానం జరిగింది, మాకు అవమానం జరిగింది.
హండ్రెడ్ పర్సెంట్ అవమానమే సార్, హండ్రెడ్ పర్సెంట్ అవమానమే.
దీని మీద పైన పోతాము, మాకు అవమానపరుస్తారు మీరు. మేము మళ్ళీ మీరు ఎజెండాలో పెట్టుకోక ముందే సార్ డబ్బులు లేవని ప్రభుత్వం మీద
ఏ బా ఏ ఉండండి, చెప్పండి చెప్పండి సార్.
సార్, ఆయన కొట్టడానికి ఏరేవాళ్ళ
మీరు అడగండి, ప్రజాప్రతినిధి ఏ రకంగా అడగాలనో ఆ రకంగా అడగండి.
అవును సార్,
మరి ఏం చేస్తున్నాం సార్?
మా ఎమ్మెల్యే సార్,
సార్ మా ఎమ్మెల్యే, మా ఎమ్మెల్యే సార్, మా మా భుజాల మీద ఎత్తుకొని తిరుగుతాము, కొట్లాడతాం సార్.
మా ఎమ్మెల్యే సార్ ఆయన ఇరవై నాలుగు ఇరవై నాలుగు గంటల్లో గెలిపించుకున్నామే.
మా ఎమ్మెల్యే భుజాల మీద ఎత్తుకొని తిరుగుతాం మేము.
నన్ను మాట్లాడమంటారా, మీరు మాట్లాడతారా?
మరి మీరు చెప్పండి సార్, మీరు మరి మా ఎమ్మెల్యే సార్
ఒక నిమిషం మాట్లాడతాను నేను.
గౌరవంగా అడుగుతున్నాం కదా సార్.
మా భుజాల మీద ఎత్తుకొని తిరుగుతాం.
మాట్లాడు, నన్ను మాట్లాడిరా, నన్నే మాట్లాడిరా?
ఉండండి సార్ ఏమో మాట్లాడతాడు, ఉండండి సార్ ఏమో మాట్లాడతాడు, ఉండు
మాట్లాడు, ఎందుకు మాట్లాడలేము
మీ రిప్రజెంటేషన్ వినయ, నేను మాట్లాడతా ఫస్ట్ ఫస్ట్ నేను మాట్లాడతా విను.
ఉండబ్బా సార్ మాట్లాడతాడు, మాట్లాడతాను మాట్లాడండి సార్.
మీ రిప్రజెంటేషన్ ఏదైతుందో వన్ బై వన్ అది ఆర్గ్యూపూర్వక ఆర్గ్యూపూర్వకంగా కాకుండా మర్యాదపూర్వకంగా అడగండి.
సార్? మర్యాదపూర్వకంగా
అదే అడుగుతున్నాం
ధర్మరాజా ధర్మరాజా రెస్పెక్ట్ ఇచ్చి అడుగుతున్నాం సార్.
అడుగుతున్నాం సార్.
తమ్ముడు, నన్ను పూర్తిగా మాట్లాడి
సార్
చెప్పండి సార్.
మరి మాకు న్యాయం జరుగుతుందని కూర్చున్నాం సార్.
సార్ అట్లా కాదు, వెళ్ళిపోతుంటే కూర్చున్నాం సార్.
సార్ సార్ చంద్రబాబు నాయుడు గారు
సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతుంటే
సార్ సార్
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాక ఎక్కడ హౌస్ అరెస్ట్ చేయకూడదు అని పోలీస్ డిపార్ట్మెంట్ ఒక రూల్స్
సార్. ఇరవై ఎనిమిది తారీఖు దాకా ఈ సబ్జెక్ట్లో ఉంది
అడగండి,
ఇచ్చింది.
కౌన్సిల్లో, రెండు
అడగండి,
అలాగే ప్రశ్నించే హక్కు ఎవరికైనా ఉంటుందని చంద్రబాబు నాయుడు కూడా ఒక
రోజుల్లో లేదు.
అది లాస్ట్కి ఎక్కడికో తీసుకొని పోతుంది.
ఆర్డర్ ఇచ్చినాడు సార్.
అది మీరు
లేదు,
చెప్పండి చెప్పండి చెప్పండి.
నేనేమో మాట్లాడుతున్నాను, ఏమో ఉండినే మాట్లాడుతున్నాను.
నేను ఎక్కడికో పోతుంది. మీ రిప్రజెంటేషన్ రిప్రజెంటేషన్ లెక్క ఉన్నాని వేరే రకంగా దారి తీస్తుంది అది.
అవును సార్,
ఏం దారి లేదు సార్, ఎందుకు దారి తీస్తారు సార్?
తీయని
మేము రావాల్సిన అవసరం లేదు కదా.
సార్ ఎందుకు దారి తీస్తుంది?
అసెంబ్లీలో కూడా ఇట్లా జరుగుతుంది సార్. నూట డెబ్బై మంది రౌడీలు ఉన్నప్పుడు ఇట్లా జరిగింది సార్. నూట డెబ్బై మంది రౌడీలు గత ప్రభుత్వంలో.
పండుగ
తమ్ముడు, ఏంది తమ్ముడు అది?
ఏ తమ్ముడు, తమ్ముడు, బాగాలేదు తమ్ముడు, ఏ తమ్ముడు
కొంచెం
సబ్జెక్ట్ డైవర్ట్ చేయొద్దు
బాగాలేదు సిస్టమ్ బాగాలేదు,
కాదు కాదు బ్రదర్ బ్రదర్ ఒకటే బ్రదర్ బ్రదర్ ఒకటే
సార్.
బాగాలేదు అంటున్నా.
బ్రదర్ బ్రదర్ ఒకటే
సార్ మీరు మీ మా బాధలు వినండి అని మా మాలకు అడుగుతున్నాం.
చెప్పండి మీరు వన్ బై వన్ రిప్రజెంటేషన్ చేయండి అబ్బా. మీ ఎమ్మెల్యే గానే అడగండి. ఇదేంది కొట్లాట?
సరే మీరు వచ్చినారంటే వెళ్ళిపోదు మా సార్. అడిగే వద్దా వెళ్ళిపోదు మా మీరు వచ్చిన మరి అడుగుతున్నాం సార్.
నువ్వు అడగప్పా, అడగద్దని చెప్పట్లే నేను.
మరి వద్దు వెళ్ళిపోండి.
అడుగు,
మీరు అడగద్దండి, మీ ఎమ్మెల్యే అంటే వెళ్ళిపోతాం.
నేను అడగద్దని చెప్పానా?
చౌదరి చౌదరి చౌదరి
నేను అడగండి.
మళ్ళీ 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 మళ్ళీ
మా ఎమ్మెల్యే సార్ ఆయన, మా ఎమ్మెల్యే, మా తెలుగుదేశం కార్యకర్తలు, మా జనసేన కార్యకర్తలు
సార్ ఎమ్మెల్యే
మళ్ళీ మళ్ళీ మీ తెలివి రావడం లేదు.
అంటే మా సమస్య చెప్పమని సార్.
మా సమస్య మీ సమస్య కాదా సార్? మా సమస్య మీ సమస్య కాదా? మా సమస్య మీ సమస్య కాదా?
మా సమస్య మీ సమస్య కాదేం సార్? ఇంత రానే లేదు సార్.
మళ్ళీ వాళ్ళు తప్పుడు మాట చెప్తే మీరు ఎట్లుంటారు సార్? వాళ్ళు తప్పుడు మాట చెప్తే మీరు ఎట్లుంటారు సార్? వాళ్ళు తప్పుడు మాట చెప్తే మీరు ఎట్లుంటారు సార్?
ఇరవై నాలుగు గంటలు
అధికారులు చెప్పిన మాట మీరు చెప్తే ఎట్లా సార్?
మా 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 సైడ్ ముందు మాట్లాడాలి కదా సార్.
ఓన్లీ కమిషనర్ చెప్పేదానికి అన్నా ఒకటి చెప్పేంటావా, ఇంత విషయం జరిగే కాదు. కమిషనర్ ఇరవై తొమ్మిది తేదీ పెట్టిన బడ్జెట్లో ముప్పై తేదీ లేదు కాబట్టి అది ఒక్క విషయము ప్రాబ్లం వల్ల పెట్టలేదని చెప్పేసి ఈ బడ్జెట్
అడగండి, మేము ఉంటామప్పా.
దానికి మీరు క్వాలిటీ వర్క్ చేయలేరు,
ఏ గొడవ జరగలేదు.
అన్నా
రైట్ సార్, హైదరాబాద్ పరిష్కారం
కరెక్టే కరెక్టే మాట్లాడు మాట్లాడు.
అన్నా ఒక్క నిమిషం అన్నా సార్ సార్
సర్లేనా, నువ్వేం మాట్లాడు ఉండరు రెండు నిమిషాలు.
తప్పేది అన్నా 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 ఇప్పుడు లేదు సార్, ఇప్పుడు సార్ ఇప్పుడు కాన్సెప్ట్ చెప్పాలి సార్. ఇప్పుడు ఇంత ఇరవై తొమ్మిది అన్న మరి
గంట నుంచి మాట్లాడింది అదే కదా.
సమాధానం
ఏం మాట్లాడతారా ఊరుకుంటారు మీరు సార్? ఇప్పుడు ఇరవై తొమ్మిది తేదీ బడ్జెట్లో వచ్చింది ఇక్కడ
నువ్వు మాట్లాడాలి పోతారులే సార్, మాట్లాడాలి పోతారులే.
ముప్పై తేదీ ముప్పై తేదీ లేదు. అది ఈయన ఏం చెప్పాలి సార్ అంటే కొన్ని కారణాల వల్ల దాన్ని పెట్టలేదు, నెక్స్ట్ బడ్జెట్లో పెడతానని చెప్పేస్తే అయిపోయింది. అదే నీ నీ కాదు సార్, అదే మిమ్మల్ని మిమ్మల్ని మా మీద సార్, నిన్ను అనుకోలేదు, మా మేము
సార్, మీ ఎదురుగా మమ్మల్ని దొంగలు చేశారు సార్ వాళ్ళు. కాదు సార్, మీ ఎదురుగా మమ్మల్ని దొంగలు చేస్తారు సార్ వాళ్ళు. కాదు సార్, మీ ఎదురుగా మమ్మల్ని దొంగలు చేస్తారు వాళ్ళు.
ఆన్సర్ చెప్పండి సార్. మాట్లాడండి.
సార్
Sir please, sir please.
ఏమన్నా న్యాయం చేస్తారా సార్?
పది నిమిషాలు ఉంటే వాళ్ళు అరిసిపోతారు సార్, మాట్లాడుతున్నారు.
ఇంత టెన్షన్లో ఉంటే
కొంతమంది
ఛార్జింగ్ లేదా పట్టుకున్నా. మంచి చేయాలా, మంచి మంచి చేయాలా? వీడియో కూడా వీడియో కూడా.
ఎప్పుడైనా ఉంటాము. మీరు మాట్లాడు, మీరు ఎట్లా మాట్లాడారు? ఎజెండా లేదు, ఎజెండా పెట్టుకున్నారు కదా, ఏ జీవో ఇచ్చినారు మీకు అది కావాలి.
డబ్బులు లేని
ఆ సబ్జెక్ట్ చెప్పండి.
మా సారు మా
అది కావాలి. ఏమో చంద్రబాబు సార్ చెప్పినారా?
ఫోన్ చేసి
లేదా ఎవరన్నా తెలుగుదేశం వాళ్ళు వర్క్ చేయొద్దని చెప్పినారా? ఎందుకు చెప్పండి, ఏం అభ్యంతరం?
వైఎస్ఆర్
మీరు ఆ మాట అనండి.
ఇంకొక ఐదు నువ్వు పాసుకుంటాం అంతే. ఏం
ఒక్క సెకండ్ కూడా ఈడ ఉండదు. వెళ్ళిపోతాం.
పాసుకుంటాం ఇంకొక ఐదు ఆల్రెడీ అమ్ముకొని బతికినాం ఈ ఐదేళ్ళు.
ఏమైనా వస్తుంటే ఓపెన్ చెప్పండి.
మీకు ఇబ్బంది ఉంటే కానీ చెప్పండి సార్, ఇబ్బంది ఉంటే కానీ చెప్పండి, మాకేం బాధ లేదు.
పదివేలు అడుక్కొని
మరి ఎందుకు అదన్నా పెట్టుకోకుండా?
చెప్పండి.
వైఎస్ఆర్ వాళ్ళు ఏమన్నా చేస్తే
అది నేను వైఎస్ఆర్
ఒక్కోరు ఒకరు మాట్లాడండి. కమిషనర్ గారు మాట్లాడండి. ఏ పని- ఇంకా రెండు నిమిషాలు టైం తీసుకుంటారా? ఇంకా ఐదు నిమిషాలు. నువ్వు ఒక్కదానికి కూర్చోంటారా?
రెండు నిమిషాలు ఓపిక
సమస్య చేస్తారా? ఐదు నిమిషాలు తీసుకుంటారా టైం? పది నిమిషాలు తీసుకుంటారా? తీసుకుంటారా? మీ అమౌంట్ సందేశం సార్. మాకు నచ్చితే బయటికి వెళ్తాము, లేకపోతే ఈడ కూర్చోం. మీ
ఎస్టిమేట్లో పెట్టిన వ్యాలిడిటీ చేసిన పనికి కొంచెం వ్యత్యాసం మీద కనపడింది కాబట్టి కొంచెం టెక్నికల్గా వెరిఫై చేసి మళ్ళీ మీటింగ్లో పెట్టాలి అనే ఉద్దేశంతో అది వచ్చింది కొత్తగా కాబట్టి ఒకసారి సబ్జెక్ట్ మీద అవగాహన చేసుకుందాము ఏం జరిగింది ఆ ఉద్దేశంతోనే ఆ సబ్జెక్టు పక్కన పెట్టాల్సి వచ్చింది.
దాని సమాధానం
నేను చెప్తాను మీరు.
మళ్ళీ టెక్నికల్లో బుక్ ఎలాగో రికార్డింగ్ అవుతుంది కాబట్టి మా ఏరియా సలహా ఇచ్చారు. మళ్ళీ ఎలాగో మన ఎముకలో మనం చూసాం కాబట్టి దాంట్లో ఉన్న క్వాలిటీ, క్వాంటిటీ అన్నీ చేసి దాని మీద మనం బిల్ ఎక్కువ చేసేసి డబ్బులు వచ్చి అప్పుడు డబ్బులు చేసి వచ్చాం కాబట్టి దానివల్ల ఇప్పుడు సబ్జెక్ట్ అయితే అది కూడా చేస్తాం.
సార్ సార్ ఇప్పుడు మీరు అమానా సందేశం ఇచ్చినారు కాబట్టి మీరు ఎన్నో మున్సిపాలిటీలో చేసింటారని నేను అనుకుంటున్నా. మళ్ళీ మీరు ఎప్పుడు చేసినారు, చేసింటారు అంటే ఇక్కడికి వచ్చింటారు. ఓకే సార్, డీవియేషన్ అనేది ప్రతి వర్క్లో జరుగుతుంటుంది. లక్ష రూపాయల నుంచి వంద వేల కోట్ల వరకు డీవియేషన్ అనేది జరుగుతుంటుంది. ఎవరు పాడుతుంది దగ్గర ఎవరు ఏ ఇంజనీర్ ఎస్టిమేట్ వెళ్ళాడు, ఏ ప్రాజెక్ట్కి వెళ్ళాడు, ఏ చిన్న కాలు కూడా వెళ్ళాడు. డీవియేషన్ అనేది కామన్ థింగ్. ఎనీ వర్క్లో ప్రతి డిపార్ట్మెంట్లో మొక్కతో రాకుండా ప్రతి డిపార్ట్మెంట్లోన డివియేషన్ అనేది కామన్ థింగ్.